హలో హాయ్ అండి, కిచెన్ స్పైసీ అండ్ రెసిపీకి స్వాగతం. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పులిహోర అండి. ఎంతో రుచిగా కమ్మగా ఉండే పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా అన్నం ఉడికించి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి కొంచెం కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం అల్లం తురుము పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక గంట ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా కాగినాక ఉడికిన అన్నంలో కొంచెం పసుపు గెంటి మీద వేసుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. పసుపు కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోండి. కలుపుకొని పులుపుకి సరిపడా నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ పెట్టుకుందాము. ఒక గంట ఆయిల్ వేసుకొని దాంట్లో కొన్ని ఆవాలు, దీంట్లో కొన్ని మినప్పప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొన్ని పల్లీలు, కొంచెం పచ్చిపప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేగిందా కలుపుకొని దీంట్లో రెండు ఎండుమిరకాయలు వేసుకుందాము. తొడియాలతోనే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం ఎర్రగా వేగినాక దీంట్లో కొంచెం అల్లం తురుము పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇది కొంచెం వేగాలి. దీంట్లో కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిర్చి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి బాగా వేగిందాక ఇలా చిన్నగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను పులిహోర ఎందుకు చేస్తున్నానో చెప్తాను. మా బుడ్డది ఉంది కదా, అది టీవీలో చూసి అమ్మ పులిహోర అమ్మ పులిహోర అంటుంది. పిల్లలు అడిగినాక చెయ్యాలి కదా మరి, అందుకని దానికోసమని పులిహోర చేస్తున్నా. ఈసారి పులిహోర వెరైటీగా చేద్దామని చేస్తున్నాను. అది మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. పులిహోర అందరూ చేస్తారు కదా, దీంట్లో వెరైటీ ఏముంది అని అనుకోవద్దు. లాస్ట్ దాకా చూసి అప్పుడు మీరు చెప్పండి. దీంట్లో కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇంగువ వేసుకొని కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోండి. కొబ్బరి పొడి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోండి. రెండు నిమిషాల పాటు యాగనిచ్చి ఇప్పుడు అన్నంలో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు తాలింపు మొత్తం అన్నంలో వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాము. పులిహోర రెడీ అయిపోయింది. పులిహోర ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.